మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. దేవుని యందు భయభక్తుడైన యోబు గురించి తెలుసుకుందాం. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టి యథార్థంగా జీవిస్తున్న వ్యక్తి. అయితే దేవుడు అనుమతించిన శ్రమలను ఎంతో సహనంతో భరించాడు. కానీ ఏనాడు దేవుణ్ణి దూషించలేదు. ఇంత యథార్థవంతుడైన యోబును ఏ తప్పు చేయకపోయినా తన స్నేహ యోబుపై నిందను వేశారు. చివరికి భార్య కూడా యోబును దూషించింది. అయినా ఓర్చుకున్నాడు. ఒకానొక రోజున విస్తారమైన దీవెనలు పొందుకున్నాడు. ఒకవేళ నీవు కూడా అదే పరిస్థితిలో ఉన్నట్లయితే కొంచెం ఓర్చుకో. దేవుడు నిందించిన వారి ముందే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమెన్. ప్రియ సహోదరి సహోదరుడా, మనం చిన్న చిన్న శ్రమలకే దేవుణ్ణి దూషిస్తాం. కానీ యథార్థవంతుడైన యోబు ఏనాడూ దేవుణ్ణి దూషించలేదు. కాబట్టి మనం కూడా ఆ యోబు వలె యథార్థంగా జీవించి రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకోవాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్.